ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 29వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకి చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 29వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే రాజ్య లాభ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేయాల్సిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకి ఈరోజు అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాలలో మీకు పురోగతి కనిపిస్తుంది. అలాగే మీకు ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా మంచి లాభాలని, విశేషమైన ఫలితాలని మీకు అందిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు బంధువుల ఇళ్ళు మీ ఇంటికి వెళ్ళటం రావటం కానీ, బంధువుల ఇంటికి మీరు వెళ్ళటం కానీ, ఇలాంటి మంచి వాతావరణం ఉండటం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మిమ్మల్ని అభిమానించే వాళ్ళు కానీ, ప్రేమించే వాళ్ళు కానీ, ఆరాధించే వాళ్ళు కానీ మీకు ఏదైనా బహుమతులు ఇవ్వటం, మీకు నచ్చిన పనులు ఏదైనా చేయటం, ఇలాంటివన్నీ కూడా మీరు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. దానివల్ల మీ కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడిస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా సత్ఫలితాలను ఇస్తుంది, మంచి లాభాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. దానికి తోడు ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం సహకరించడం వల్ల మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది.
అలాగే ఈ రోజున స్నేహితులు కూడా పెరుగుతారు. స్నేహితులతో విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ధన ధాన్య వస్తు లాభాలు కలుగుతాయి. ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు అత్యంత సునాయాసంగా మీరు చేయగలుగుతారు. దాంతో ఏంటంటే మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. వృత్తి ఉద్యోగాల్లో ఖచ్చితంగా మీరు చేస్తున్న పనికి ఒక రకమైన ఐడెంటిటీ ఏర్పడుతుంది, ఒక గుర్తింపు లభిస్తుంది. మీరు చేస్తున్న పనికి గౌరవ మర్యాదలు దక్కుతాయి. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ లభిస్తుందన్న విషయాన్ని గమనించాలి. మీరు ఫలానా అని అందరికీ కూడా నోటెడ్ అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రోజున మీరు ఖచ్చితంగా కూడా ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది సానుకూలమైన ఫలితాలు ఇస్తుంది. ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా, ఇలాగా ఏ రంగంలో పనిచేస్తున్నప్పటికీ కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రభుత్వ సంబంధమైన కార్యకలాపాలతో మీరు కార్యకలాపాలు ఏమైనా వానికి అనుమతులు కానీ ఇతరత్ర ప్రభుత్వ సంబంధమైన విషయాల్లో కూడా మీకు పురోగతి లభిస్తుందన్న విషయాన్ని గమనించాలి. కోర్టు సంబంధమైన వ్యవహారాలన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి, మీకు అనుకూలంగా తీర్పులు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే రుణాలు మీకు మంజూరు అవుతాయి. ప్రభుత్వం నుంచి మీరు ఏదైనా రుణాలని అప్లై చేసుకుంటే ఆ రుణాలు కూడా మీకు మంజూరు కావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఆదాయం బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఆదాయం పెరుగుతుంది. మీ ఖర్చులు అవసరాలకి మించి ఆదాయం మీకు సకాలంలో మీకు పూర్తవుతుందా వస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఒకవేళ మీరు ఏ ఉద్యోగం, వ్యాపారం ఇది చేయకపోతే మీరు ఆశించిన ధనం ఏదో రూపంలో మీకు చేతికి అంది మీ యొక్క అవసరాలని తీరుస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి, సంపూర్ణంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేపట్టే కార్యక్రమాలన్నీ కూడా సానుకూలమైన వాతావరణాన్ని ఇస్తాయి, సానుకూలంగా ముందుకు నడుస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకు ఖచ్చితంగా కూడా ముఖ్యంగా రియల్ ఎస్టేట్ కానీ, భూ సంబంధమైన వ్యాపారాలు కానీ, స్పెక్యులేషన్ కానీ ఇలాంటివన్నీ కూడా మీకు కలిసి రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల మీరు ఖచ్చితంగా ఆయా రంగాల్లో మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ ఫైర్ డిపార్ట్మెంటు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, అలాగే పోలీస్ డిపార్ట్మెంటు, ఇలాంటి డిఫెన్సు, ఇలాంటి రంగాల్లో కూడా మీకు అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటాయి. అలా ఆయా వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి, ఆయా రంగాల్లో వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి ఆయా రంగాల్లో మీరు ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి కూడా అనుకూలంగా ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మరి దానికి తోడు జ్యోతిష శాస్త్రం కానీ, ఆధ్యాత్మిక శాస్త్రాలు కానీ, టీచింగ్ కానీ, లేకపోతే ధర్మబద్ధంగా నడిచే పనుల్లో అన్నిటిలో కూడా మీరు విజయం సాధిస్తారు. ధర్మబద్ధంగా నడిచే సంస్థల్లో కానీ కార్యాలయాల్లో కానీ మీరు పనిచేస్తుంటే, దానికి సంబంధించిన వ్యాపారాలు చేస్తుంటే ఖచ్చితంగా మీకు అనుకూలిస్తాయి. అలాగే దైవిక సంబంధమైన వ్యాపారాల్లో, దైవిక సంబంధమైన ఉద్యోగాల్లో పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి ఈరోజు చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తుంది. అలాగే విద్యార్థులకు కూడా ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. చదువులో వాళ్ళు చూపించిన ప్రతిభా పాఠవాలకి గౌరవ సన్మానాలు కూడా వాళ్ళు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలకు కూడా ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, అలాగే సామాజిక పరంగా, కుటుంబ పరంగా అన్ని రకాలుగా కూడా వాళ్ళకి అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి కూడా వ్యాపారాల్లో అత్యద్భుతమైన లాభాలు వస్తాయి. దాంతో వాళ్ళు వారి యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడానికి కూడా చేసే ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. మొత్తం మీద కుంభరాశి వాళ్ళకి ఈ రోజంతా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన కూడా మీకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.